పరిసరాల పరిశుభ్రతపై సర్వేపల్లి జనసేన పార్టీ నాయకులు అవగాహన కల్పిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక విధాలుగా ప్రజలలో చైతన్యం తీసుకువచ్చే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇదే క్రమంలో పర్యావరణాన్ని కాపాడాలి అనే ఆలోచనతో బహిరంగ ప్రదేశాలలో ఎక్కడా కూడా ప్లాస్టిక్ వ్యర్థాలను కానీ మెడికల్ వ్యర్థాలు కానీ వేయకుండా తగు చర్యలను చేపడుతూ అవగాహన కల్పించే విధంగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతి నెల మూడో వారంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ కూడా కొంతమంది ప్లాస్టిక్ వ్యర్థాలను గ్రామాలలో ఊరి చివర తీసుకువచ్చి వేయడం, అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ లాంటి వాళ్ళు మెడికల్ వ్యర్థాలను తీసుకువచ్చి బహిరంగ ప్రదేశాలలో వేసి తగలబెట్టడం చేస్తున్నారని, అలాంటి కార్యక్రమాలను విరమించుకోవాలని జనసేన పార్టీ సమన్వయకర్త సురేష్ నాయుడు కోరారు. పర్యావరణానికి హాని తలపెట్టే చర్యలను ఉపేక్షించేదే లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటాచలం మండల కార్యదర్శి సందూరి శ్రీహరి, పొట్లూరి సుబ్రహ్మణ్యం, మనుబోలు మండల ప్రధాన కార్యదర్శి శివరాత్రి సందీప్, వెంకటరమణయ్య, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గం, సర్వేపల్లి హెడ్ క్వార్టర్, సర్వేపల్లి గ్రామం అంటే మొదట ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పూర్వీకులు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నటువంటి గ్రామం ఈ సర్వేపల్లి గ్రామం. ఒకవైపు చూస్తే ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకొచ్చి రోడ్డు ఎమ్మటేసి ఇక్కడే తగలబెడతారా? దీనివల్ల ఎంత పొల్యూషనో తెలుసా మీకు? ఒకవైపు చూస్తే మెడికల్ వ్యర్థాలు, మొన్న ముత్తుకూరు పంటపాలెం అక్కడ కూడా మేము పోయి చూసి యుద్ధం చేసాం. మళ్ళీ ఈరోజు చూస్తే ఈ సర్వేపల్లిలో కూడా, సర్వేపల్లి గ్రామంలో రోడ్డు అంచనా వాడేసినటువంటి సిరంజన్లు, ఇంజక్షన్లు, ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందులు ఇవన్నీ కూడా రోడ్డు ఎమ్మటేస్తున్నారు. ఎందువరక ఎందుకయా ఇది? ఒక్కసారి మానవత్వంతో మీరు ఆలోచించి ప్లాస్టిక్ వ్యర్థాలను, మెడికల్ వ్యర్థాలను రోడ్ల ఎమ్మట వేయబాకండి. మూగజీవాలు తిరిగేది అవి తిని వైవి ప్రాణాలు పోయి ఈ నీళ్ళలో కలిసి ఈ నీళ్లు తాగి పొల్యూట్ అయిపోయి ఈ గాలిలో మీరు కాల్చి తగలబెట్టడం వల్ల అది పొల్యూట్ అయిపోయి ప్రజలకు ఈరోజు క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి. ఒక్కసారి మానవత్వంతో మానవత్వంతో ఆలోచించి మన పరిసరాలని మనమే కాపాడుకోవాలా? ఇది ఎక్కడో నేర్పిరయ్యా. కూటమి ప్రభుత్వం అనేక సందర్భాల్లో మన ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛ భారత్ అని చెప్పి కార్యక్రమాలు నిర్వహించమని చెప్తున్నారు. మరి అంత మాత్రము చదువుకున్న వాళ్ళకి మీకు అర్థం కాదా? ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకొచ్చి రోడ్ల మీటేస్తారా? ఎవరైతే ఈ సర్వేపల్లిని పర్యావరణం నుంచి నాశనం చేయాలనుకుంటారో వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా గ్రామాలలో చైతన్యవంతులై ఎక్కడా కూడా బహిరంగ ప్రదేశాలలో ప్లాస్టిక్ వ్యర్థాలను వేయద్దు. మెడికల్ వ్యర్థాలు ఎవరైనా వేస్తుంటే వాళ్ళపైన చర్యలు తీసుకునే దానికి మనమంతా కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.